తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు రోజుకో కొత్త మలుపు తిరుగుతున్నాయి. అధికార ప్రతిపక్ష పార్టీ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ జాతిపిత, బూతుపిత అన్న వ్యాఖ్యలపైన పెద్ద ఎత్తున చర్చ చేస్తున్నారు. అసలు రాజకీయాల్లో ఇటువంటి వాతావరణం ఏ ప్రయోజనాన్ని ఇస్తుంది అన్నది జనాలందరూ ఆలోచిస్తున్న అంశం. కేసీఆర్ తెలంగాణ జాతిపితేనా? రేవంత్ రెడ్డి తెలంగాణ బూతుపితనా? ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తామని చెప్పి వచ్చిన నేతలు ఆ పని మర్చిపోయి ఒకరినొకరు విమర్శించుకోవడం, వ్యక్తిగత దూషణలకు పాల్పడడం, వ్యక్తిగత హననం చేయడం ప్రధానంగా కనిపిస్తుంది. మొన్నటికి మొన్న హరీష్ రావు కేసీఆర్ తెలంగాణ జాతిపిత, రేవంత్ రెడ్డి తెలంగాణ భూతిపిత అంటూ సీఎం రేవంత్ రెడ్డిని కామెంట్ చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి బూతులు మాట్లాడుతున్నాడు తప్ప ప్రజల కోసం ఏమీ చేయడం లేదని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇక గతంలోనే కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. మొన్న స్టేషన్ ఘన్పూర్లో శివునిపల్లిలో జరిగిన సభా వేదికగా మాజీ సీఎం కేసీఆర్ పైన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ జాతిపిత ఎలా అవుతాడని ప్రశ్నించారు. జాతిపిత అంటే అందరికీ ఆదర్శంగా ఉండేవాడని, స్వాతంత్రోద్యమంలో పాల్గొని ఆశ్రమాల్లో జీవించి త్యాగాలు చేసిన ఆ జాతిపిత ఎక్కడా, ఈ జాతిపిత ఎక్కడా అంటూ ప్రశ్నించారు. కేసీఆర్ జాతిపిత అంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఉంటుందని వ్యాఖ్యలు చేశారు. మందు వాసన లేనిదే నిద్రలేవనోడు జాతిపిత ఎలా అవుతాడు అంటూ రేవంత్ రెడ్డి నిప్పులు చెరిగారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అన్ని త్యాగం చేసిన కొండా లక్ష్మణ బాపూజీనో, ప్రొఫెసర్ జయశంకర్నో జాతిపిత అవుతారు కానీ అబద్ధాలు చెప్పేవాళ్ళు, టీవీలు పేపర్లు పెట్టుకుని లక్షల కోట్లు దోచుకునేవాళ్ళు, వందల ఎకరాల ఫామ్ హౌస్లు ఉన్నవాళ్ళు జాతిపిత ఎట్లవుతారంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఇక సందట్లో సడేమియాలాగా ఈ రెండు పార్టీలు మాట్లాడేది భూత పురాణమని అంటూ బీజేపీ నేతలు అంటున్నారు. అయితే ప్రజలు ఈ పార్టీల తీరును ఏమనాలో అర్థం కాక అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎవరు జాతిపిత ఎవరు భూతిపిత అయితే తమకేంటి, ప్రజా సమస్యలు పట్టించుకునే నాదుడే లేడా అని వాపోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎండాకాలం సమీపిస్తుంటే రాష్ట్రంలో తాగునీటికి సాగునీటికి ఇబ్బంది లేకుండా ఏం చర్యలు తీసుకుంటున్నారన్న దానిపైన, అప్పుడే కరెంటు కోతలు మొదలవుతున్న వేళ ప్రజలను పవర్ కష్టాల నుంచి గట్టెక్కించడానికి ఏం చేయాలనే దానిపైన ఫోకస్ లేకుండా రోడ్డుకెక్కి బూతులు తిట్టుకోవడం దేనికి అని ప్రశ్నిస్తున్నారు. ఇందుకైనా మేమంతా ఓట్లు వేశామని ప్రజలు నిలదీస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ప్రభుత్వం ప్రజా సమస్యల కోసం పనిచేసేలాగా మాత్రమే ఒత్తిడి తేవాలని సూచిస్తున్నారు.